మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nara Rohit Banam సినిమాతోనే నటుడిగా తనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత పరశురాం డైరెక్షన్ లో చేసిన సోలో సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను తెచ్చుకోవడమే కాకుండా కమర్షియల్ సక్సెస్ ని కూడా అందుకున్నాడు. ఇక ఆయన చాలా రోజుల నుంచి సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ వస్తున్నాడు. రీసెంట్ గా Pratinidhi రెండు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అయితే ఈ సినిమా పాజిటివ్ టాక్ ను సంపాదించినప్పటికీ తను సినిమాలు చేస్తాడా లేదంటే మళ్లీ సినిమాలకు బ్రేక్ ఇస్తాడా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఆయన చేయబోయే నెక్స్ట్ సినిమా మీద సరైన క్లారిటీ అయితే రావడం లేదు. మరి ఇప్పుడు వరుసగా సినిమాలు చేస్తూ ఆయన మార్కెట్ కాపాడుకుంటారా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే తనతో పాటు ఉన్న హీరోలందరూ వరుస సక్సెస్ లను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తుంటే ఆయన మాత్రం ఇప్పటివరకు సినిమా ఇండస్ట్రీకి చాలా వరకు దూరంగా ఉంటూ వస్తున్నాడు. మరి ఇప్పటికైనా తను వరుస సినిమాలు చేస్తూ సక్సెస్ ఫుల్ హీరోగా కొనసాగుతాడా లేదా అనే విషయాల మీద కూడా సరైన క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇంతకు ముందు తనతో పాటుగా సినిమాలు చేసిన శ్రీ విష్ణు, నిఖిల్ లాంటి హీరోలు వరుసగా సూపర్ డూపర్ సక్సెస్ లను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇప్పుడు Nara Rohit కూడా వరుస సినిమాలను లైన్లో పెడుతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి అవి ఎంతవరకు నిజం అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. చూడాలి మరి ప్రస్తుతం ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉంటాడా లేదా అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.